ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే H D F C bank, I C I C I bank A D Rs నెగిటివ్లో close అవగా doctor Reddy's labs, Wipro, Infosys A D Rs పాజిటివ్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద IT సెక్టార్లో కొంత రికవరీ అనేది కనిపిస్తూ ఉండగా బ్యాంకింగ్ సెక్టార్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty metal, Nifty realty, P S U bank, commodities అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా ఎఫ్ఎంసీజీ, ఇండియా కన్జంప్షన్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఇండియన్ సెక్టార్స్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. ఇక దాన్ని మినహాయిస్తే ఫ్రాన్స్ కావచ్చు, U S markets, Hong Kong, London, German, Europe, China A fifty futures, South Korea, Russia అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. సో మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా మొన్నటి రోజున క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే వాల్మార్ట్, మైక్రోసాఫ్ట్, చెవ్రాన్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Dow, Home Depot, Merck and Co, United Health, American Express అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు లేబర్ డే సందర్భంగా జపాన్ మార్కెట్స్కి హాలిడే ఉంది. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. వాల్ స్ట్రీట్ ఫ్యూచర్స్ వచ్చేసరికి మొన్నటి రోజున పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యారన్నమాట. సో దీనికి గల కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి డిసెంబర్లో ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ జరుగుతుందని చెప్పేసి కొద్దిగా ఆశలు అనేది పెరుగుతూ ఉన్నాయి. రెండోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రివెన్ టెక్ స్టాక్స్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనపరిచిందనమాట. అందుకని యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ అయితే కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. నిఫ్టీ ఫిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇందులో ఉన్నవన్నీ కూడా ఫ్యూచర్స్ అనమాట. సో ఇండస్ఇండ్ బ్యాంక్ కానీ, Maruti, Asian Paint, Infosys, Tata Consumers, Eicher Motors, Tech Mahindra ఇవన్నీ టాప్ గెయినర్స్గా క్లోజ్ అయినాయి. టాప్ లూజర్స్లో జేఎస్డబ్ల్యూ స్టీల్ కనిపిస్తుంది, హిందాల్కో, టాటా స్టీల్, ముఖ్యంగా మెటల్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగినట్టు నిఫ్టీ హీట్ మ్యాప్ చెప్తూ ఉంది. Market wide position limit cross అయిన వాటిల్లో సమ్మాన్ క్యాపిటల్ సేల్ అనేది కనిపిస్తూ ఉంది.
ప్రాబ్లీ బంధన్ బ్యాంక్ కానీ ఆర్బీఎల్ బ్యాంక్ కానీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్కి వస్తున్నాం మనం. సో ప్రాబ్లం ఏంటంటే కాంట్రాక్ట్స్ నెక్స్ట్ మంత్కి రోల్ ఓవర్ జరగడానికి ఆస్కారం ఉంది. Individual stocks IndusInd bank, Maruti దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఆ స్టాక్స్ ఇంకొంచెం పైకి వెళ్తాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఎటువంటి స్టాక్లో కూడా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ అనేది జరగట్లేదు. J S W energy, T I India, Indian bank, Mazdock, Coforge వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో కొద్దిగా కిందకు వెళతాయని పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. హుడ్కో, Oberoi realty, Cholamandal finance, Lodha, H C L tech దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ఎవరైతే లాంగ్స్ అనేది హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఇక ఫ్యూచర్స్లో పొజిషన్స్ ఎలా క్రియేట్ చేశారనేది పరిశీలన చేసినట్టయితే short side fifty six percent, దాని తర్వాత లాంగ్ సైడ్ వచ్చేసరికి లెవెన్ పర్సెంట్. ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు లేదా షార్ట్స్ క్రియేట్ చేశారని చెప్పేసి దీని అర్థం. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. మొన్నటి రోజున ఫ్యూచర్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం ప్రస్తుతానికి షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. ఇక ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ కావచ్చు, స్టాక్స్ రెండింటి ద్వారా కూడా బ్యారిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉంది, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉంది. Client stock futures index options ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఏమో స్టాక్ ఫీచర్స్లో స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదిహేడు వందల అరవై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో మూడు వేల నూట అరవై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేసి మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే twelve point three two percent అనేది ఇంక్రీజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో హెవీగా వాలటాలిటీ ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక అప్ ట్రెండ్లో నడుస్తూ ఉందన్నమాట. సో త్రీ డేస్ నుంచి కన్సోలిడేషన్లో ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే so back to back one week selling అనేది జరిగింది. బట్ స్ట్రాంగ్ రికవరీ అయితే కనబరిచిందనమాట. సో మొత్తం మీద ఈ రోజు అయితే డెబ్బై పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో మొన్నటి రోజున ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతానికి ఇరవై ఆరు వేల మూడు వందల నాలుగు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, అరవై వేలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో చూడండి, మొన్న ఫ్రైడే ఇక్కడ క్లోజ్ అయింది, అంటే నెగిటివ్గా క్లోజ్ అయింది. బట్ ఈరోజు చాలా పెద్ద గ్యాప్ అప్ అయింది. ఓకే, అంటే ప్రీవియస్ ఓపెనింగ్ కంటే కూడా పైన ఓపెన్ అయింది. సో అక్కడ నుంచి కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఎనీహౌ క్లోజింగ్ ప్రైస్కి ఓపెనింగ్ ప్రైస్కి అయితే చాలా గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న సమయానికి తొంభై ఒక్క పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ వచ్చేసరికి ఇరవై ఆరు వేల నూట డెబ్బై దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఆరు వేల డెబ్బై ఏడు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక తొంభై ఐదు పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది అప్రాక్సిమేట్గా. So based on the GIFT Nifty futures మన ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్లో ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్లో ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల నాలుగు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల రెండు వందల తొంభై ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల నూట ముప్పై మూడు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ఎనిమిది ఇంపార్టెంట్ సపోర్టు, నాలుగు వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సో ప్రస్తుతానికి బిట్ కాయిన్లో కొద్దిగా రికవరీ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ఎనీహౌ తొంభై ఒక్క వేల రెండు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు అనేది important support. Individual stocks T C S, Rail Vikas Nigam, Tata Power, H G Infra, Natco Pharma, Lupin, Shilpa Medicare, I D B I Bank అనేది న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో మనం స్ట్రాంగ్ మూమెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి అక్కడ నుంచి యాక్సెస్ చేసి చూడండి. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లోనేమో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే బ్రాడర్ పిక్చర్లో ఇండికేటర్స్ బుల్లిష్గా ఉన్నాయి, బట్ షార్ట్ టర్మ్ పీరియడ్లో కొద్దిగా బేరిష్గా ఉన్నాయని చెప్పేసి దీని అర్థం. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. అగైన్ ఏంటంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ బుల్లిష్గా ఉంది, షార్ట్ టర్మ్లో కొద్దిగా బేరిష్గా ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. ఎనీహౌ మొత్తం మీద మనకి ఏడిఆర్స్ నుంచి కొద్దిగా IT సెక్టార్కి సంబంధించిన స్టాక్స్లో రికవరీ అనేది కనిపిస్తుంది. అది మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఏడిఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్గానే ఉంది. ఇక గ్లోబల్గా పర్వాలేదు, ఒకటి కంట్రీ మినహాయిస్తే అన్నీ కూడా దాదాపుగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇది పాజిటివ్ సైన్ అనమాట. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది చూపిస్తుంది ఫ్యూచర్స్ అనేది కంపేర్ చేసినప్పుడు. సో ప్రాబ్లీ మన ఇండియన్ మార్కెట్స్ ఆల్రెడీ బ్రాడర్ పిక్చర్లో బుల్లిష్గానే ఉన్నాయి, బట్ గ్లోబల్ మార్కెట్స్ వల్ల దాని యొక్క అన్సర్టనిటీ వల్ల కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం బయింగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అని తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.